ఈవినింగ్ స్నాక్ రెసిపీ గురించి తెలుసుకుందాము. అదేంటంటే సబుదనా మిక్షర్ అండి. అంటే సగ్గుబియ్యం మిక్షర్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు తినని వాళ్ళైతే ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారండి. ఈ సగ్గుబియ్యం మిక్చర్ని మనం కాస్త ఎక్కువ మోతాదులో తయారు చేసి పెట్టుకుంటే 2 వీక్స్ వరకు కూడా నిలువ ఉంటుందన్నమాట ఫ్రెష్గా ఇలాగే. సో ఇప్పుడు ఈ తయారీ విధానాన్ని ఈజీగా చూసేద్దాము. ముందుగా ఇందులోకి వేసే మసాలా కారం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, 1.5 టీ స్పూన్ దాకా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ మూడింటిని బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ జీలకర్ర మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం కోర్సుగా ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుంది కారానికి. చివరగా ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. ఈ కారాన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఒక కడాయిలో వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ సగ్గుబియ్యంని వేయించుకుందాము. సగ్గుబియ్యంని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. నేను ఇక్కడ 1 కప్పు లావు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఈ మిక్చర్ కోసం లావు సగ్గుబియ్యమే తీసుకోవాలండి. ఈ మొత్తం 1 కప్పు సగ్గుబియ్యంని ఒకేసారి కడాయిలో వేయకుండా ఇలా స్ట్రైనర్ సహాయంతో కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలి. ఇది 1 మినిట్ పాటు వేగుతుందన్నమాట. ఇలా వేసి అలా తీయడానికి ఉండదండి, మధ్య మధ్యలో వేగుతూ ఉంటాయన్నమాట. మనం పాప్కార్న్ వేయించుకున్నప్పుడు ఒక్కొక్కటి వేగుతూ ఉంటాయి కదా, అలాగా కొంచెం స్లో ఉంటుంది. ఇలాగా 1 మినిట్ పాటు వేయించుకొని పక్కకు తీసేసుకోండి. కలర్ ఏమీ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇలాగా మొత్తం మనం తీసుకున్న 1 కప్పు సగ్గుబియ్యంని కొద్ది కొద్దిగా ఇలా స్ట్రైనర్ సహాయంతో వేయించి పక్కన పెట్టుకోండి. ఇలా స్ట్రైనర్తో వేయించుకోవడం వల్ల మొత్తం వేయించుకున్న తర్వాత తీయడానికి చాలా ఈజీ అయిపోతుందండి. సో అందుకోసమే ఇలా యూజ్ చేస్తున్నాను. 1 కప్పు సగ్గుబియ్యం వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం 1 కప్పు అటుకులు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పల్లీలు తీసుకుందాము, అరకప్పు దాకా. వీటిని కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే మీకు ఇష్టమైతే జీడిపప్పు పలుకుల్ని కూడా వేసి వేయించుకోండి. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చివరగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ స్ట్రైనర్లో కరివేపాకు వేసుకొని 4-5 రెమ్మలు ఇలా మూత పెట్టేయాలి. ఇలా పెట్టడం వల్ల మన మీద చిట్లకుండా ఈజీ అయిపోతుంది అనమాట. సో అన్నిటినీ కూడా వేపి పక్కన పెట్టుకోవాలి. ఇవి కాస్త వేడిగా ఉన్నప్పుడే మనము కారం కలుపుకోవాలండి. సో ఇక్కడ చూడండి, ముత్యాల్లాగా ఎంత చక్కగా ఉన్నాయో. సగ్గుబియ్యం వేగాక బాగా లావుగా కూడా అయ్యాయి. వీటిని అయితే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. తర్వాత వేయించి పెట్టుకున్నటువంటి అటుకుల్ని కూడా వేసేసుకుందాము. నేను ఇక్కడ లావుగా ఉన్న అటుకులు తీసుకున్నాను. ఇవే తీసుకోవాలని ఏమీ లేదు, కాస్త పలుచగా ఉన్న అటుకులైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు పలుకులు, కరివేపాకును కూడా వేసుకుందాము. ఇవే కాదండి, ఎండు కొబ్బరిని కూడా పొడవు ముక్కలా కట్ చేసుకొని వేయించుకోవచ్చు. నేను అది వేయట్లేదు, మా పిల్లలు ఇష్టపడరండి, సో అందుకోసమే వేయలేదు. మీకు ఇష్టమైతే ఖచ్చితంగా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. అలాగే ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా కారం ఉంది కదా, జీలకర్ర వెల్లుల్లి కారం, అది వేసేసుకొని ఒకసారి కలుపుకుందాము స్పూన్ సహాయంతో.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ కొద్దిగా కలర్ కోసం పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే వదిలేసేయచ్చు. కానీ కొంచెం పసుపు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. మనం బొరుగుల మిక్చర్ చేసుకున్నప్పుడు వేసుకుంటాం కదా, అలాగా లైట్గా వేసుకోండి, సరిపోతుంది. సో అంతా కూడా వేసి మరొకసారి బాగా టాస్ చేసుకున్నారంటే కారం అంతా కూడా ఈ ప్రతి సబుదానాకి కూడా పడుతుందన్నమాట, సగ్గుబియ్యంకి. సో తప్పకుండా ట్రై చేయండి. మనకి చాలా క్విక్గా అండ్ ఈజీగా ఈ సాబుదానా మిక్చర్ రెడీ అయిపోయింది. సో వెంటనే దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని ఎంజాయ్ చేయండి. టీ టైంలో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళైతే పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఏం చేయాలా అని ఆలోచించకుండా క్విక్గా ఒక 5 to 10 మినిట్స్లో ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే 2 వీక్స్ వరకు కూడా నిలువ ఉంటుందండి. కాకపోతే 8 కంటైనర్లో పెట్టుకుంటే బాగా ఫ్రెష్గా ఇలాగే ఉంటుందన్నమాట. సో ఈ రెసిపీ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.